ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో గురువారం స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే 2024-25 విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ స్వచ్ఛత, పరిశుభ్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. భారతీయ జీవనశైలిలోనే స్వచ్ఛత ఉందని గుర్తు చేశారు. ప్రాచీన కాలంలోనే అనేక నగరాలు దీనిని అలవరుచుకున్నాయని చెప్పారు. పరిశుభ్రత మీద ప్రజలకు మరింత అవగాహన అవసరమని రాష్ట్రపతి పేర్కొంటూ,
आप सबने स्वच्छता के राष्ट्रीय महायज्ञ में अपना योगदान दिया है। आप सबकी मैं विशेष प्रशंसा भी करती हूँ। हमारे शहरों द्वारा स्वच्छता की दिशा में किए जा रहे प्रयासों का आकलन करने और उन्हें प्रोत्साहित करने के लिए स्वच्छ सर्वेक्षण एक सफल प्रयोग सिद्ध हुआ है। मुझे ये जानकर प्रसन्नता हुई है कि वर्ष 2024 के लिए आवासन और शहरी कार्य मंत्रालय द्वारा विश्व के सबसे बड़े स्वच्छता सर्वेक्षण का आयोजन किया गया है।
ఇదిలా ఉండగా దేశంలోనే అత్యంత స్వచ్ఛమైన నగరంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ నగరం వరుసగా 8వసారి ఎంపికైంది. ఇక రెండో స్వచ్ఛమైన నగరంగా సూరత్, మూడో స్థానంలో ముంబై నిలిచింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని Vijayawada, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం, రాజమహేంద్రవరం నగరపాలక సంస్థల అధికారులు, పురపాలక శాఖ మంత్రి పి నారాయణ కేంద్రం ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల్లో స్వచ్ఛ పురస్కారాలను అందుకున్నారు.
ఆక్సియం 4 మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లాతో కూడిన మరో ముగ్గురు సిబ్బంది సురక్షితంగా భూమిపైకి మంగళవారం చేరుకున్నారు. కాలిఫోర్నియాలోని పసిఫిక్ సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ డ్రాగన్ అంతరిక్ష నౌక సురక్షితంగా దిగింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన మొదటి భారతీయుడు గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా సురక్షితంగా భూమికి చేరుకోవడం పట్ల అతనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా అభినందించారు.
బీహార్లోని మోతీహారీలో శుక్రవారం 7,200 కోట్ల రూపాయల అభివృద్ది ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ప్రపంచ అభివృద్ధిలో తూర్పు దేశాల భాగస్వామ్యం కీలకమని పేర్కొన్నారు. 21వ శతాబ్దపు ప్రగతిలో తూర్పు దేశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, అదేవిధంగా భారతదేశ అభివృద్ధిలోనూ తూర్పు రాష్ట్రాలది ముఖ్య భూమిక అన్నారు. బీహార్ సర్వతోముఖాభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి స్పష్టం చేస్తూ,
गरीब कल्याण की योजनाएं सीधे गरीबों तक पहुंच रही है। पिछले 11 वर्षों में पीएम आवास योजना के तहत देश में गरीबों के लिए 4 करोड़ से ज्यादा घर बनाए गए हैं। इनमें से करीब 60 लाख घर अकेले बिहार में गरीबों के लिए बनाए गए हैं।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం ఢిల్లీలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. వ్యవసాయ ఉత్పాదకత, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించేలా ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజనకు, పునరుత్పాదక ఇంధన రంగానికి సంబంధించి 20,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని చెప్పారు. అదేవిధంగా ఇటీవల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో ప్రయోగాలు నిర్వహించి విజయవంతంగా భూమిపైకి తిరిగి వచ్చిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లాను అభినందిస్తూ కేబినెట్ తీర్మానం చేసిందని అశ్విని వైష్ణవ్ తెలుపుతూ,
प्रधानमंत्री धन धान्य कृषि योजना, दूसरा एनटीपीसी को रिन्यूएबल एनर्जी में इन्वेस्टमेंट का एक बहुत बड़ा अधिकार दिया गया है और तीसरा एनएलसी नेवेली लिग्नाइट कॉर्पोरेशन, उनको भी रिन्यूएबल एनर्जी में इन्वेस्ट करने का बड़ा एक अधिकार दिया गया। यूनियन कैबिनेट ने हमारे स्पेस के बहुत बड़े अचीवमेंट पर एक प्रस्ताव पारित किया है। आईएसएस से ग्रुप कैप्टन शुभांशु शुक्ला की वापसी पर मंत्रिमंडल ने एक बड़ा संकल्प पारित किया है।
ఢిల్లీలోని భారత మండపంలో కేంద్ర వాణిజ్య శాఖ ఒక జిల్లా ఒక ఉత్పత్తి అవార్డుల ప్రదాన కార్యక్రమం సోమవారం జరిగింది. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయా జిల్లాల కలెక్టర్లకు, అధికారులకు అవార్డులు ప్రదానం చేశారు. దేశవ్యాప్తంగా ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద మొత్తం 29 అవార్డులు ప్రకటించగా అందులో రాష్ట్రానికి 10 పురస్కారాలు దక్కాయి. వ్యవసాయ ఉత్పత్తుల్లో జిల్లాలకు ప్రకటించిన అవార్డుల్లో గుంటూరు జిల్లా మిరప బంగారు పతకాన్ని, శ్రీకాకుళం జిల్లా జీడిపప్పు కాంస్య పతకాన్ని పొందాయి. వ్యవసాయేతర ఉత్పత్తుల విభాగంలో బాపట్ల జిల్లా కుప్పడం పట్టుచీరలు, విజయనగరం జిల్లా బొబ్బిలి వీణ, తిరుపతి జిల్లా వెంకటగిరి కాటన్ చీరలు బంగారు పతకాలు పొందాయి. ఇదే విభాగంలో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టుచీరలు రజితం, అనకాపల్లి జిల్లా ఏటికొప్పాక బొమ్మలు, కాకినాడ జిల్లా పెద్దాపురం సిల్క్స్ కాంస్య పతకాలు అందుకోవడంతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం లేస్ అల్లికలు ప్రత్యేక బహుమతిని ఆయా జిల్లాల కలెక్టర్లు అందుకున్నారు.
విశాఖపట్నంలో సోమ, మంగళవారాల్లో బంగాళాఖాతం ప్రాంతంలో బహుళ రంగాల సాంకేతిక, ఆర్థిక సహకార సదస్సు బిమ్స్టెక్ పోర్ట్ల సదస్సు జరిగింది. నీలి ఆర్థిక వ్యవస్థ, ఆవిష్కరణ, స్థిరమైన భాగస్వామ్యాలు శీర్షికతో 2 రోజుల పాటు జరిగిన ఈ సదస్సును కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్ జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి భారత్ సహా బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్ దేశాల ప్రతినిధులు హాజరయ్యారు. భారత ఓడరేవులు ప్రపంచ వాణిజ్య సరఫరా వ్యవస్థకు ఆధునిక చిహ్నాలుగా నిలుస్తున్నాయని ఈ సదస్సులో కేంద్ర మంత్రి తెలుపుతూ,
In the 21st century, our ports are no longer just a model interface between land and water, but are an integral part of a dynamic and global supply chain network. Inspired by the motto of transformation through transportation and guided by the visionary leadership of our Honorable Prime Minister, Shri Narendra Modi ji, India has made remarkable strides in enhancing the capacity and efficiency of the ports, reflecting our commitment to realizing the Maritime Amrit Kaal Vision 2047.
IIT ముంబైలో మంగళవారం జరిగిన ఐవీసీఏ పునరుత్పాదక ఇంధన సదస్సులో కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ స్వచ్ఛ ఇంధన పరివర్తన కేవలం పర్యావరణ లక్ష్యం మాత్రమే కాదని ఇది జాతీయ లక్ష్యమని పునరుద్ఘాటించారు. 2030 నాటికి 500 గిగావాట్ల శిలాజేతర ఇంధన సామర్థ్యాన్ని సాధించాలనే లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రైవేటు పెట్టుబడులు ముఖ్యమని తెలిపారు. పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి రంగంలో భారత్ రికార్డు స్థాయిలో పెట్టుబడులను పొందుతోందని ప్రహ్లాద్ జోషి పేర్కొంటూ,
The largest recipient of global energy development finance is India, attracting 20,400 crore for the clean energy in single year. Foreign direct investment in the sector has crossed 1.6 lakh crore. In 2023 alone, it touched 42,000 crore. We are now hopeful of auctioning 50 gigawatt of renewable capacity every year. This includes guaranteed 10 gigawatt of wind annually. These auctions offer long-term clarity and transparency and exactly the confidence that investor needs.
INS నిస్తార్ను కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ శుక్రవారం విశాఖపట్నంలో జాతికంకితం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆత్మనిర్భర్ భారత్కు ఐఎన్ఎస్ నిస్తార్ ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. స్థానిక పరిశ్రమల భాగస్వామ్యంతో స్వదేశీ పరిజ్ఞానంతో నిస్తార్ తయారైందని, ఇది మేక్ ఇన్ ఇండియాకు నిదర్శనమని తెలిపారు. 2047 వికసిత్ భారత్కు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని సంజయ్ సేత్ పేర్కొంటూ,
आत्मनिर्भरता, मेक इन इंडिया, जो प्रधानमंत्री नरेंद्र मोदी जी का संकल्प, उस संकल्प को आपने पूरा किया है। जब भारत अपनी आजादी के 100 और 2047 भारत दुनिया का सर्वश्रेष्ठ मजबूत राष्ट्र होगा, उसके ओर बढ़ता हुआ एक कदम है। ये निस्तार एक महज एक जहाज नहीं, महज कोई 2300 करोड़ का जहाज, आधुनिक जहाज नहीं, स्वदेशी नहीं, यह एक आत्मनिर्भर भारत का और विकसित भारत के संकल्प का एक बढ़ता हुआ सबसे बड़ा कदम है।
కాగా విశాఖపట్నం హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ తయారు చేసిన ఈ నౌకను 120కి పైగా సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల భాగస్వామ్యంతో 80% స్వదేశీ పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేశారని నావికాదళ అధికారులు తెలిపారు.
విద్యార్థుల్లో ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడానికి ఆయిల్ బోర్డులను ఏర్పాటు చేయాలని Central Board of Secondary Education CBSE పాఠశాలలకు సూచించింది. విద్యార్థుల ఆరోగ్యం దృష్ట్యా ఆహార పదార్థాలలో నూనెల హానికర వినియోగం గురించి తెలియజేసే బోర్డులు ఏర్పాటు చేయాలని కోరింది. ఈ మేరకు పాఠశాలలకు CBSE director doctor Pragya M Singh ఒక లేఖ రాశారు. వివిధ ఆహార పదార్థాల్లోని చక్కెర, నూనె శాతాలను తెలియజేసే డిజిటల్ బోర్డులను ఏర్పాటు చేయాలంటూ ఇటీవల కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అన్ని విభాగాలు, కార్పొరేషన్లకు లేఖ రాసిన నేపథ్యంలో సిబిఎస్ఈ బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది.
భారతదేశంలో ఊబకాయం గణనీయంగా పెరుగుతోందని గణాంకాలు వెల్లడిస్తున్నాయని సిబిఎస్ఈ పాఠశాలలకు రాసిన ఆ లేఖలో పేర్కొంది.
తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న జల వివాద అంశాలపై చర్చించేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి ఢిల్లీలో బుధవారం సమావేశమయ్యారు. ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అనుసంధానంపై ఆంధ్రప్రదేశ్ ఏకాంశ అజెండాను, తెలంగాణ 13 అంశాలను ప్రతిపాదించాయి. ఇరు రాష్ట్రాల ప్రతిపాదనలను కేంద్ర ప్రభుత్వం అజెండాలో చేర్చింది. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులతో కేంద్ర జలశక్తి శాఖ సమావేశం అనంతరం ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాత్రికేయులతో మాట్లాడారు. తెలుగు రాష్ట్రాల నీటి అంశాలపై ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక వాతావరణంలో చర్చలు జరిగాయని తెలిపారు. గోదావరి, కృష్ణానదుల నీటి కేటాయింపులపై చర్చించామని మంత్రి తెలిపారు.
కర్ణాటకలోని బెంగళూరులో ప్రముఖ చలనచిత్ర నటి బి సరోజాదేవి సోమవారం కన్నుమూశారు. ఆమె వయసు 87 సంవత్సరాలు. సరోజాదేవి తెలుగు, కన్నడ, తమిళ సినిమాల్లో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు వంటి నటులతో పలు సినిమాల్లో నటించారు. ఆమె 200కు పైగా సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. 1955లో మహాకవి కాళిదాస అనే కన్నడ సినిమాతో చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. 1959లో వచ్చిన పెళ్లి సందడి తెలుగులో ఆమె తొలిసారిగా నటించారు. పాండురంగ మహత్యం, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం, దాగుడుమూతలు వంటి పలు తెలుగు సినిమాల్లో ఆమె నటించారు. సినీ రంగానికి బి సరోజాదేవి చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఆమెను 1969లో పద్మశ్రీ, 1992లో పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది.
ఢిల్లీలో నిర్వహించిన భారత పరిశ్రమ సమైక్య సిఐఐ సదస్సులో స్వర్ణాంధ్ర 2047 టాస్క్ ఫోర్స్ నివేదికను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం ఆవిష్కరించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయి అభివృద్ధి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చనున్నామని తెలిపారు. రాష్ట్రంలోని 3 ఆర్థిక కారిడార్లలో ఆయా రంగాలకు చెందిన పరిశ్రమలను ప్రోత్సహించేందుకు అనుకూలంగా విధానాలు రూపొందించామని తెలిపారు. భవిష్యత్తులో ఉత్తమ నివాసయోగ్య నగరంగా ఉండేలా అమరావతిని అభివృద్ధి చేస్తున్నామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
Three economic growth hubs we are establishing. One is Visakhapatnam region, one is Amaravati, one is Tirupati. Visakhapatnam, natural beautiful city. Now God has given me to develop one more city, that is Amaravati. It is a green field city. You can name afterwards, it will be futuristic city, best city in the world to live.
Bihar సమస్తీపూర్లోని పూసాలో ఉన్న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సెంట్రల్ వ్యవసాయ విశ్వవిద్యాలయం 4వ స్నాతకోత్సవంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గురువారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి కృషి ధనధాన్య యోజన ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి దోహదపడాలని వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థలకు విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి ఈ పథకం కింద 100 జిల్లాలను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసిందని పేర్కొన్నారు. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, ఖర్చులను తగ్గించడం ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి పేర్కొన్నారు.
జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతున్న అమర్నాథ్ యాత్రను గురువారం తాత్కాలికంగా నిలిపివేశారు. యాత్రా మార్గంలో భారీ వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో పెహల్గాం, బాల్టాల్ మార్గాల్లో కొనసాగుతున్న అమర్నాథ్ యాత్రను ఒకరోజు నిలిపివేసినట్లు అధికారులు తెలిపారు. ఒకరోజు విరామం అనంతరం శుక్రవారం 7,908 మంది యాత్రికులతో జమ్మూ నుండి యాత్ర తిరిగి ప్రారంభమైంది. కాగా యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 2,52,000 మంది యాత్రికులు అమర్నాథ్ యాత్రలో పాల్గొన్నారని అధికారులు తెలిపారు. జూలై 3న ప్రారంభమైన ఈ యాత్ర ఆగస్టు 9న ముగియనుంది.
సోమవారం నుండి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆదివారం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో పార్లమెంటు ఉభయ సభలు సజావుగా సాగేందుకు ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీల సహకారాన్ని కోరుతుంది. కాగా ఈ నెల 21వ తేదీ నుండి వచ్చే నెల 21వ తేదీ వరకు పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాల్లో పలు చట్టాలను చర్చించి ఆమోదించనున్నారు.
తిరుపతి జిల్లాలోని ఏర్పేడులో నూతనంగా నిర్మించిన ఫుడ్ ప్రాసెసింగ్ ఇంక్యుబేషన్ సెంటర్ను కేంద్ర ఆహార శుద్ది పరిశ్రమ శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ గురువారం దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించారు. 3 కోట్ల రూపాయల నిధులతో ఈ కేంద్రాన్ని ఐఐటి ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇంక్యుబేషన్ సెంటర్ రైతుల ఆర్థికాభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుందని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలిపారు.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం సాయి సిస్ట్లా, కె ఉమారాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.